Telangana legal cell vice chairman Tirupati Varma Pushpa two cinema వివాదంపై చిక్కడపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పుష్ప టూ సినిమా వివాదంపై తెలంగాణ న్యాయవాదులు తిరుపతి వర్మ నేతృత్వంలో చిక్కడపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. నిన్న అర్ధరాత్రి ఆర్టీసీ క్రాస్ రోడ్డు వద్ద జరిగిన సంఘటనలో మృతి చెందిన రేవతి మృతికి ప్రత్యక్షంగా పరోక్షంగా కారణమైన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలన్నారు. చిక్కడపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు న్యాయవాదులు. హీరో అల్లు అర్జున్ తో పాటు డైరెక్టర్ సుకుమార్, మైత్రి మూవీ మేకర్స్ పై కేసులు నమోదు చేయాలన్నారు. చనిపోయిన బాధితుల కుటుంబానికి చిత్ర యూనిట్ అండగా నిలవాలని తెలిపారు. చనిపోయిన బాధితురాలు కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలన్నారు. లేకపోతే హైకోర్టులో న్యాయపరంగా ఎదుర్కొంటామన్నారు. ఇప్పటి వరకు అల్లు అర్జున్ స్పందించకపోవడం బాధాకరమన్నారు న్యాయవాదులు. బాధితులకు న్యాయం జరిగేంత వరకు ఫైట్ చేస్తామని తెలిపారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.